హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక EPFO పెన్షనర్లకు గుడ్ న్యూస్, ప్రతి ఒక్కరికి కూడా 7 లక్షలు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఉద్యోగులు, ఉద్యోగుల కుటుంబాలకు employees provident fund organisation EPFO శుభవార్త చెప్పింది. సంస్థ 237వ సమావేశంలో ఉద్యోగుల డిపాజిట్ లింక్డ్ ఇన్సూరెన్స్ స్కీములో కీలక మార్పులను తీసుకొచ్చింది. ఇక కుటుంబాల డెత్ క్లెయిమ్స్ ఫైల్ చేయటానికి సులభతరం చేయటం, ఇన్సూరెన్స్ చెల్లింపులను పెంచటం, ప్రతి ఏడాది మరిన్ని కుటుంబాలకు సహాయం చేయటానికి కవరేజీని విస్తరించడం లక్ష్యంగా సవరణలు చేసింది. ఇక provident fund retirement savings tool, emergency ఫండ్గా ఇది పనిచేస్తుంది. జీతం పొందే ఉద్యోగులు కష్ట సమయాల్లో ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడుకునేందుకు, రిటైర్మెంట్ తర్వాత మంచి భవిష్యత్తుకు హామీ ఇస్తుంది. సంస్థ ప్రకటించిన తాజాగా అప్డేట్స్ ఏంటో తెలుసుకుందాము. ఇక employee linked insurance scheme EDLI కింద 7 లక్షల వరకు జీవిత బీమా కవరేజీ అందిస్తుంది. ఇందుకోసం ఉద్యోగులు ప్రీమియం కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. ఇది విలువైన ఆర్థిక రక్షణ అయినప్పటికీ చాలామంది ఉద్యోగులకు దీని గురించి తెలియదు. Employees Provident Fund and Miscellaneous Provisions Act 1952 కింద ఈడిఎల్ఐ స్కీము పనిచేస్తుంది. ఇది సంఘటిత రంగంలోనే ఉద్యోగులకు జీవిత బీమా కవరేజీని నిర్ధారిస్తుంది. బీమా ప్రీమియం నామమాత్రంగానే ఉంటుంది. ప్రతి ఉద్యోగికి నెలకు గరిష్టంగా 75 రూపాయలు ఛార్జీ ఉంటుంది. ఇవి కూడా ఉద్యోగి చెల్లించాల్సిన అవసరమైతే ఉండదు. వారు పనిచేసే యాజమాన్యాలే దీన్ని భరిస్తుంటాయి. ఒక ఉద్యోగి తన సర్వీసులో ఉండగానే మరణించినట్లయితే అతని చట్టబద్ధమైన నామినీ లేదా వారసులు బీమా సొమ్మును పొందేందుకు అర్హులవుతారు. ప్రస్తుతం ఈ స్కీము కింద కనీసం 2.5 లక్షలు, గరిష్టంగా 7 లక్షలు మరణించిన ఉద్యోగి కుటుంబానికి చెల్లిస్తారు. గత 12 నెలల్లో ఉద్యోగి సగటు నెలవారీ జీతం ఆధారంగా తుది మొత్తాన్ని లెక్కిస్తుంటారు. ఈపీఎఫ్ సభ్యులందరూ ఆటోమేటిక్గా ఈడిఎల్ఐ స్కీముకు అర్హులవుతారు. మొత్తం ప్రీమియంను యాజమాన్యం భరిస్తుంది. కాబట్టి ఉద్యోగులు ఎలాంటి అదనపు కాంట్రిబ్యూషన్లు చెల్లించాల్సిన అవసరమైతే ఉండదు. ప్రీమియంను ఉద్యోగి ప్రాథమిక నెలవారీ వేతనంలో 0.5%గా లెక్కిస్తారు. ముఖ్యంగా ఈ బీమా కవరేజీ స్వతంత్రంగా ఉంటుంది. కాగా గతంలో ఈడిఎల్ఐ స్కీము కింద గరిష్టంగా 6 లక్షల బీమా చెల్లింపు ఉండేది. అయితే 2024 ఏప్రిల్లో సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ ఈ మొత్తాన్ని సవరించి కనీస చెల్లింపును 2.5 లక్షలకు, గరిష్టంగా 7 లక్షలకు పెంచింది. ఉద్యోగుల అకాల మరణం సంభవిస్తే వారి కుటుంబాలకు మరింత ఆర్థిక భద్రత కల్పించడమే దీని లక్ష్యం. ఇక ఈడిఎల్ఐ స్కీము కింద బీమా మొత్తాన్ని క్లెయిమ్ చేసేందుకు నామినీలు లేదా చట్టబద్ధమైన వారసులు ఫారం 5 ఐఎఫ్ఐతో పాటు ఉద్యోగి మరణ ధృవీకరణ పత్రం, నామినేషన్ రుజువు వంటి అవసరమైన పత్రాలను సమర్పించాలి. పూర్తి చేసిన క్లెయిమ్ ఫారము, అలాగనే సపోర్టింగ్ డాక్యుమెంట్లతో పాటు సంబంధిత ఈపీఎఫ్ఓ కార్యాలయంలో సమర్పించాల్సి ఉంటుంది.